అందరికీ నమస్కారం అండి. మనకి కోరుకొండ మండలం గాడాల శివారు గ్రామం నిడిగట్ల రోడ్డులో 4వ తారీఖు ఒక మర్డర్ జరిగిందని మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. స్థానిక విఆర్ఓ గారు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అనమాట. దాని మేరకు కోరుకొండ పోలీస్ స్టేషన్లో crime number 114 of 25 under section 103(1) read with 35 BNS and SC ST కింద కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈ మృతుడి వివరాలు కొవ్వాడ చిన్నబ్బులు అలియాస్ కాసులు, ఇతని వయసు 32 సంవత్సరాలు, వెంకటనగర్ గ్రామం, రాజమహేంద్రవరంగా తెలిసింది. ఇందులో ఈ నేరంలో ముద్దాయిల వివరాలు కూడా ఐదుగురిని గుర్తించడం జరిగింది. ఐదుగురు ముద్దాయిలు ఉన్నారు. అందులో ఒకరు సింహ దుర్గా సాయి అలియాస్ డీజే సాయి, ఇతనిది రాజమండ్రి ఆర్యాపురం. రెండోవాడు శెట్టి వీరబాబు అలియాస్ కోడిబుర్రలు, మూడో వ్యక్తి ఆకుల గణేష్ అలియాస్ ఆకుల బాయ్, నాలుగో వ్యక్తి కర్రీ శ్రీనివాసరెడ్డి అలియాస్ బండ శ్రీను, ఐదో వ్యక్తి రేలంగి తరుణ్ సాయి మణికంఠ అలియాస్ తరుణ్. వీళ్ళ ఐదుగురు కూడా రాజమహేంద్రవరం ఆర్యాపురానికి చెందిన వాళ్ళు. మృతుడితోటి కూడా సన్నిహితంగా మెలుగుతూ ఉంటారు. ఇక కేసు వివరాల్లోకి వెళ్తే 4వ తారీఖున మృతుడి పేరు చెప్పాం కదా, కొవ్వాడ చిన్నబ్బులు అలియాస్ కాసులు. మృతుడికి అను వీళ్ళ స్నేహితులకి మధ్య, ఈ ఐదుగురికి మధ్య సెల్ ఫోన్ విషయంలో ఒక వివాదం జరిగిందనమాట. సెల్ ఫోన్ పడిపోవటం, పగలటం, ఆ నేపథ్యంలో మృతుడికి ఈ ఐదుగురు ముద్దాయిలకి మధ్య వివాదం జరిగింది. తాగిన మైకంలో ఉన్నారు. తర్వాత సమస్యను పరిష్కరించుకుందామని చెప్పి ఈ మృతుడిని వీళ్ళందరూ నమ్మకంగా కోరుకొండ మండలం గాడాల గ్రామంలో నిడిగట్ల రోడ్డు వైపు తీసుకురావడం జరిగింది. అక్కడ ప్రైవేట్ వెంచర్స్ దగ్గర నైట్ టైము డ్రైనేజ్లో మృతుడిని చంపడం జరిగింది అనమాట. ఇందుకు ఉపయోగించినవి అక్కడ ఉన్నటువంటి రాళ్ళు, అలానే పదునైన బ్లేడ్ని ఉపయోగించడం జరిగింది. వీటిని ఉపయోగించి మృతుడిని హత్య చేయడం జరిగింది. నిన్న దర్యాప్తులో భాగంగా మా టీం ఎవరైతే ఉన్నారో కోరుకొండ సిఐ గారు, అలానే కోరుకొండ ఎస్ఐ వాళ్ళ సిబ్బంది నిన్న సాయంత్రం సమయంలో రాజమండ్రి లింగంపేట 3వ వీధిలో వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది, ఈ ఐదుగురు ముద్దాయిల్ని. అలానే వీళ్ళ వద్ద నుంచి 2 బైకుల్ని, ఒక సెల్ ఫోన్ని, హత్యకు ఉపయోగించినటువంటి బ్లేడ్ ఏదైతే ఉందో వాటిని, అలానే ఆ సమయంలో ఉపయోగించిన దుస్తుల్ని కూడా మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేయడం జరిగింది. మెయిన్గా ఈ హత్యకు ప్రధానమైన కారణం మద్యం మత్తులో వీళ్ళ మధ్య చెలరేగినటువంటి వివాదం. అలానే వీళ్ళ మీద పాత కేసుల వివరాలు కూడా చూడటం జరిగింది. మృతుడు కొవ్వాడ చిన్నబ్బులు అలియాస్ కాసులు, ఇతని మీద పలు స్టేషన్లో 8 పైగా కేసులు ఉన్నాయి. రాజమండ్రి, సీతానగరం, కోరుకొండ లిమిట్స్లో 8 పైగా కేసులు ఉన్నాయి. ముద్దాయిలైనటువంటి సింహ దుర్గా సాయి అలియాస్ డీజే సాయి అంటారు, ఇతని మీద 9 కేసులు ఉన్నాయి. ఇతన్ని కూడా పలుమార్లు పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది కౌన్సిలింగ్ నిమిత్తం. అలానే ఆకుల గణేష్, ఇతని పేరు మీద 18 కేసులు ఉన్నాయి, దొంగతనం కేసులు, కొట్లాట కేసులు ఉన్నాయి. శెట్టి వీరబాబు అలియాస్ కోడిబుర్ర అంటారు, ఇతని మీద కూడా ఒక 6 కేసులు ఉన్నాయి. రేలంగి తరుణ్ సాయి అండ్ కర్రీ శ్రీనివాసరెడ్డి, వీళ్ళిద్దరి మీద కేసులు ఏం లేవు.
వీళ్ళు ఏం చేస్తుంటారు సార్?
ఇది దీనికి సంబంధించిన వివరాలు.
సార్ వీళ్ళు ఏం చేస్తుంటారు?
ఉంటారు, ఈవెంట్స్కి వెళ్తూ ఉంటారు, వడ్రంగి పనులు చేసుకుంటారు, రిఫ్రాఫ్గా తిరుగుతూ ఉంటారు. మెయిన్
బ్యాచ్లతో పరిచయాలు ఉన్నాయి సార్ వీళ్ళకి? ఇంకా నేర ప్రవృత్తి ఉన్న వాళ్ళు ఇంకెవరితో
అదేం విచారణలో ఇప్పటివరకే వెల్లడి కాలేదు. మృతుడికాను వీళ్ళు కూడా సన్నిహితంగా ఉండేవాళ్ళు. కేవలం ఆ సెల్ ఫోన్ విషయంలో వీళ్ళకి వాగ్వాదం చెలరేగిందనమాట. ఆ తాగిన మత్తులో గొడవ పడి బెదిరించుకొని, ఒకరినొకరిని బెదిరించుకొని, సరే మళ్ళీ సమస్య పరిష్కరించుకుందామని చెప్పి ఒక చాటుకెళ్ళి మాట్లాడుకుందామని అక్కడికి వెళ్ళి అలా ప్లాన్ చేసి చేశారు.
శివారు నిడిగట్లే రోడ్డు
గాడాల శివారు నిడిగట్ల వెళ్ళే రోడ్డు, ప్రైవేట్ లేఅవుట్స్ ఉన్నాయి, ఆ లేఅవుట్స్ దగ్గర జరిగింది.
సార్. యువత ఇలాగా.
మద్యానికి బానిసై అలానే గంజాయికి వీటికి అలవాటు పడి యువత అందరూ పెడదొరవ పట్టి నేరాలకు పాల్పడటం జరుగుతూ ఉంటుంది. మీ ద్వారా కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, మీకు సంబంధించిన సమాచారం అని ఉంటే గంజాయి వాడకానికి సంబంధించి, గంజాయి అమ్మకాలు కొనుగోలుకు సంబంధించి ఏదైనా సమాచారం ఉంటే పోలీసు వారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళు అటువంటి ఇచ్చిన వివరాలు గోప్యంగా ఉంచుతాము. అలానే 1972 కాల్ చేసినా కానీ, ఈగిల్ టీమ్ నెంబర్ అది, 1972 కాల్ చేసినా కానీ పోలీసులు తక్షణమే స్పందించి చర్యలు తీసుకుంటాం. ఇంకా.